ప్రభునందు ప్రియులారా, ప్రభునామంలో మీకు వందనములు. ఈరోజు ఆరాధనకు సహకారంగా రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనము. నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు, మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవా తెగింపవచ్చును. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మంచివాని కొరకు ఎవరైనా ఒకవేళ చనిపోవా తెగింపవచ్చును గాని భూలోకంలో మనము గమనించినట్లయితే మంచివారు ఒక్కరు కూడా లేదు. అందరూ బలహీనులు, భక్తిహీనులు, పాపులు, శత్రువులు మాత్రమే ఉన్నారు. ఇటువంటి వారు చనిపోవాలని కోరుకుంటాము గాని వారి కొరకు చనిపోవుట కొరకు ఎవరు కూడా ఇష్టపడరు. అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరుచుతూ ఉన్నాడు. ఎట్లనగా, మనం ఇంకనూ పాపులమై ఉండగానే మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి అతడు నరలుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. క్రీస్తు మన కొరకు చనిపోయినని లేఖనములు వ్రాయబడి ఉన్నది. అంతేగాక మనము ఎవరినైనా ప్రేమిస్తూ ఉన్నామంటే వారి యొద్ద నుండి ఏదైనా ఆశించి ప్రేమిస్తాము, లేక గొప్పలు చెప్పుకొనుటకు ప్రేమిస్తాం. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు మన యొద్ద నుండి ఏమీ ఆశించి ప్రేమించలేదు. మనలను నిర్హేతుకముగా ప్రేమించి మనకు ప్రతిగా మన స్థానంలో నిలిచి మన పాపముల నిమిత్తము విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చి ఉన్నాడు. గమనించండి ప్రియమైన సహోదరి సహోదరుడా, మన పాపములను క్షమించి ఉన్నాడు. బలహీనులను బలవంతులుగాను, భక్తిహీనులను భక్తులుగాను, పాపులను పరిశుద్ధులుగాను, శత్రువులను స్నేహితులుగాను మార్చి ఉన్నాడు. అంతేగాక మనల్ని నరకాగ్ని నుండి తప్పించి ఉన్నాడు. పరలోకములో కూర్చుండబెట్టి ఉండడానికి యేసుక్రీస్తు మరణము మానవాళికి ఒక వరము గనుక మనము స్వరములెత్తి ఆయనను కీర్తించి స్తుతించి స్తోత్రించి ఘనపరచుదము. ఆమేన్.